హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక గగన్ అయితే ఉదయ్కి ఒక కష్టమైన ఆసనం అయితే వేయిస్తూ ఉంటాడు. ఆ ఆసనం వేయలేక ఉదయ్ అయితే తెప్పలు పడుతూ వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి, ఏంటండి మీరు ఇలా ఆసనం వేశారు అని అడుగుతుంది. గగన్ బ్రో ఇలా వేయమన్నాడు, అలా అయితేనే డ్యాన్స్ నేర్పిస్తాను అని అన్నాడు అని చెప్తాడు. సరేనని ఇక అప్పుడే అక్కడికి గగన్ నవ్వుకుంటూ వస్తాడు. నవ్వుకుంటూ వస్తే ఆయన డాన్స్ నేర్పిస్తే ఇలానే ఉంటుంది, సరే రండి అని అంటూ ఉంటుంది భూమి. ఇంకొకసారి నువ్వు నాతో ఇలా బిహేవ్ చేసావంటే మీ అమ్మకి జరిగిన అవమానమే నీకు కూడా చేస్తారు భూమి ఫ్యామిలీ మెంబర్స్ అని అంటాడు. ఇక అలా అనగానే గగన్కి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. ఇక వచ్చేసి ఒరే ఏం కూస్తున్నావురా అని ఉదయ్నైతే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కవర్ చేస్తూ, అది కాదు బావా, అప్పుడు శారదా అత్తయ్యని అవమానించింది కదా, అదే మనసులో పెట్టుకుని చెప్తున్నాడు అని అంటూ ఉంటుంది. అది కాదు, మర్యాదగా చెప్తావా లేదా అని ఉదయ్ పీకినైతే పట్టుకుని మెడని గోడకైతే పైదాకా పెట్టేస్తాడు. కళ్ళు ఎరుపెక్కుపోయేలా మొహం పెట్టి చెప్తాను బావా వదులు అని అనగానే ఇక ఉదయ్ని కిందకి వదిలేస్తాడు. ఇక అపూర్వ శారదను వెధవని చేసిన విషయం గురించి అయితే మొత్తం చెప్పేస్తుంది. ఇక అది విన్న గగన్ అయితే కట్టలు తెంచుకుని కోపాన్ని ముఖంలో చూపించి ఇక వెంటనే స్పీడ్గా కారు ఎక్కి కారులో అయితే వెళ్తూ ఉంటాడు. బావా ఆగు, బావా ఆగు అని వెనకాలే భూమి వెళ్తుంది. కానీ భూమిని పట్టించుకోకుండా కారులో స్పీడ్గా వెళ్ళిపోతాడు. మరి గగన్ ఏం చేయనున్నాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసు.